ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా, తులారాశి వారికి నా నమస్కారాలు. మరియు స్నేహితులారా, ఈ రోజు మీకు ఒక ముఖ్యమైన సంఘటన జరగబోతుంది. అది ఇప్పుడు గ్రహాల నక్షత్రాల గమనం అలాంటి సమయాన్ని సృష్టించింది. దానిని చూస్తే చేతులు కాళ్ళు వణికిపోతాయి. అవును స్నేహితులారా, ఎందుకంటే నేను మీ సమాచారం కోసం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు అకస్మాత్తుగా పరువు పోయే తేదీ అయితే ఖరారయింది. మరియు ఈ విషయాన్ని మీరు పొరపాటును కూడా జోక్గా తీసుకుంటే ఈ సంఘటన ఏదో ఒక రోజు మీకు పశ్చాత్తాపానికి కారణమవుతుంది. అవును స్నేహితులారా, ఎందుకంటే ఇప్పుడు ముద్రించబడిన ఆ తేదీ మిమ్మల్ని కూడా కదిలించగలదు. మరియు పరువు పోయే అవకాశం ఉన్న నక్షత్ర రేఖల నుండి వెలువడిన వాస్తవాలు తెలిసి మీ కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఎందుకంటే ఇంతటి పెద్ద మరియు భావోద్వేగ సంఘటన ఎప్పుడు జీవితంలో జరగలేదు. కానీ ఇప్పుడు ఒక వేరే ప్రధాన కారణం కనిపిస్తుంది. మరియు స్నేహితులారా, మీరు నమ్మినా నమ్మకపోయినా కానీ ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు మీ ప్రతిష్టను నాశనం చేయాలనుకుంటున్నారు. మీరు మౌనంగా కూర్చున్నారు. దీని కారణంగా వారు మిమ్మల్ని దెప్పి పొడవాలని అనుకుంటున్నారు. సరళంగా చెప్పాలంటే మీరు మీ ప్రభావవంతమైన జీవితాన్ని ఒక అడ్డదారిలో నడిపించాలనుకుంటున్నారు. అక్కడ మీకు మీ గురించి అబద్ధాలు వినిపిస్తాయి, నింద మీకు మోపబడుతుంది. అవును స్నేహితులారా, అంటే నిర్దోషిపై అన్యాయం యొక్క వర్షం కురుస్తుంది. అందుకే మీకు మీ నక్షత్రాలపై నమ్మకం లేకపోతే ఈ వార్త నిజం కాదని మీకు అనిపిస్తే స్నేహితులారా, మీకు షాక్ తగిలినప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. అందుకే నేను చెప్తున్నాను, ముందే అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే గ్రహాలలో జత చేయబడిన నక్షత్రం నిర్ణయించుకుంది ఒక అలాంటి సమయం అది మీ దృష్టిని మరల్చనివ్వదు. మీరు ఎక్కడ నడుస్తున్నారో, ఎక్కడ సంతోషంగా ఉన్నారో అక్కడే మీరుంటారు. సరళంగా చెప్పాలంటే మీ గురించి అబద్ధాలు చెప్పే వారి నోర్లు ఈ రోజు ముయ్యబడతాయి. మీరు చెప్పాల్సిందల్లా ఒకటే, కేవలం ఒకసారి మీ ఇంటిలోని ఒంటరి గదిలో, ఒంటరి స్థలంలో కూర్చొని ప్రతి సమాచారాన్ని చివరి వరకు స్వీకరించండి. మరియు స్నేహితులారా, ఈ సమాచారాన్ని ఎవరితోనూ పంచుకోవద్దు. ఎందుకంటే ఈ కలియుగంలో దీని విలువ చాలా ఎక్కువ. దీని ముందు ధన సంపదలకు కూడా ప్రాముఖ్యత లేదు. ఎందుకంటే మన సాక్షాత్తు లక్ష్మీదేవి మీ గ్రహంలోకి ప్రవేశిస్తే ఆమె ప్రతి చోట మిమ్మల్ని హెచ్చరిస్తుంది. మరి స్నేహితులారా, మీ ప్రతిష్టను నాశనం చేయాలనుకునే వారు ఈ రోజు మట్టిలో కలిసిపోతారు. కేవలం మేము చెప్పేదానిని కొంచెం దృష్టి పెట్టండి. మరియు అన్నిటికంటే ముందు మీకు కూడా మీ కుటుంబంలో డబ్బు అవసరం ఉంటే అప్పుడు ఈ వీడియోను లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీదేవి అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, మాతా లక్ష్మి యొక్క అనుగ్రహం ఎంత ఉంటుందో అంత నేరుగా మీకు లభిస్తుంది, మీ మొత్తం కుటుంబానికి లభిస్తుంది. మరి ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా రాజులాగా అవుతారు. కేవలం నమ్మకం ఉంచండి. ఎందుకంటే నేను మీ భాగ్యాన్ని చూసి చెప్తున్నాను. మరి మీకు కూడా తెలుసు, భాగ్యంలో రాసినది ప్రతిదీ మనకు లభిస్తుంది. కేవలం ప్రతీక్ష చేయాల్సి ఉంటుంది. మరియు మీకు అందరూ చాలా సంవత్సరాలుగా భాగ్యంలో రాసిన ప్రతిదాని కోసం తపస్సు చేస్తున్నారు. కానీ చింతించకండి, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీతో జత చేయబడే అన్ని మార్పులు మీ జీవితంలో రక్షా కవచాన్ని ఖచ్చితంగా సృష్టిస్తాయి. మీ జీవితంలో మీరు ఎప్పుడు పొందలేని కానీ కలలు కంటున్న ప్రతిదానిని అందిస్తాయి. స్నేహితులారా, మీరు ఈ సమయంలో ఏమి ఆలోచిస్తున్నారో, ఏమి భావిస్తున్నారో మాకు తెలుసు. రాబోయే తర్వాత ఇరవై నాలుగు గంటలలో పరువు పోయే అవకాశం ఎలా ఉంది అని విని మీకు కొంచెం వింతగా అనిపించి ఉంటుంది. మరియు ఒక వింతగా చూస్తే ఇది భయపడే సమాచారం. ఎందుకంటే వాస్తవానికి మనతో ఇలాంటి సంఘటన జరిగితే స్నేహితులారా, దీని కారణంగా మనకు నష్టం జరుగుతుందని మీకు కూడా తెలుసు. మనకు ఉన్న పేరు ప్రతిష్టలు కూడా మునిగిపోతాయి, మీకు కూడా తెలుసు కదా. కానీ ఇప్పటి వరకు బహుశా మీకు ఈ విషయం తెలియదేమో. ఏ చోట మీ గురించి అబద్ధాలు ప్రచారం జరుగుతున్నాయి. మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా కొంతమంది నిందితులుగా నిలబెట్టాలనుకుంటున్నారు. అంటే మీ ప్రతి తప్పు నుండి నిర్దోషి అని మాకు తెలుసు. కానీ నక్షత్రం ఈ రహస్యాన్ని బయట పెట్టబోతుంది. మీ వెనక ఉన్న ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు లోలోపల మరియు కలిసి అనేక రకాల కుట్రలు చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు మీకు ఈ విషయాల యొక్క వాసన కూడా తగలలేదు. ఎందుకంటే స్నేహితులారా, వీరు వారి నిజమైన గుర్తింపు అయితే తెలియదు. దీని కారణంగా ఆ ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు మీతో మధురంగా మాట్లాడతారు. కానీ ఆ మధురంగా మాట్లాడుతున్న వారి వెనక మరియు నవ్వుతున్న వారి వెనక వేరే కుట్ర జరుగుతుంది. అందుకే స్నేహితులారా, మీరు ఈ సంఘటనను అగౌరవపరచకూడదు, కానీ నమ్మాలి. ఎందుకంటే మీరు నమ్మితే తరువాత ఇరవై నాలుగు గంటలలో మీరు ఖచ్చితంగా సురక్షితంగా అవుతారు. మీ జీవితం సంతోషంగా సాగుతున్నట్లే సాగుతుంది. అందులో ఏ మార్పు అయితే ఉండదు. కానీ మీరు ఈ సంఘటనను నిజం కాదని మరియు నిర్లక్ష్యం చేశారని భావిస్తే అప్పుడు ఆ ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు మీకు చాలా బాధ కలిగించవచ్చు. మరి స్నేహితులారా, ఎందుకంటే మాతాలక్ష్మి ఎప్పుడు మిమ్మల్ని సంతోషంగా చూడాలనుకుంటుంది. మీ విచారం మరియు వ్యవహారం ముఖ్యమైనది. అవి ఎల్లప్పుడూ మీలో గుణంగా ఉండాలని మన దేవుడు కూడా కోరుకుంటున్నారు. కానీ మీరు పైకి వెళ్లి మళ్ళీ కిందికి పడిపోవాలని భగవంతుడు ఎప్పుడు కోరుకోడు. ఆయన మిమ్మల్ని ఎప్పుడు పైకే విజయం యొక్క శిఖరాలపై చూడాలనుకుంటున్నారు. అందుకే స్నేహితులారా, ప్రతిసారి ఆయన మీ జీవితంలో రక్షా కవచాన్ని ఖచ్చితంగా సృష్టిస్తాడు. మరియు తర్వాత ఇరవై నాలుగు గంటలలో కూడా మీ నక్షత్రంపై రక్షా కవచం సృష్టించబడుతుంది. దీని ప్రభావం ఇంతగా ఉంటుంది అంటే స్నేహితులారా, మీపై వస్తున్న కష్టం తొలగిపోతుంది, అంటే ముగిసిపోతుంది. మరియు తర్వాత ఇరవై నాలుగు గంటలలో మీకు శుభవార్త కూడా వస్తాయి. కానీ ఈ మార్పులు జరిగే వరకు మీరు అప్రమత్తంగా ఉండాలి. మరియు మీరు చేయవలసిన కొన్ని పనులు కూడా ఉన్నాయి. అవి మీకు మంచి బహుమతినిస్తాయి. సరే స్నేహితులారా, చూడండి, ఈ రోజు మీ అందరికీ కొంత అలాంటి రోజుగా ఉండబోతుంది. ఇక్కడ ఈ రోజు మీరు ఇతరుల మాటలపై మరియు ఇతరులు చెప్పిన మార్గంలో కొంచెం జాగ్రత్తగా నడవాలి. ఎందుకంటే ఈ రోజు మీరు మీ జీవితంలో ఇతరులపై ఆధారపడి కూర్చుంటే ఎక్కడ ఒక చోట స్నేహితులారా, మీ అందరికీ చాలా నష్టం మరియు కష్టం కూడా ఉండవచ్చు. మేము మీ అందరికీ చెప్పాలనుకుంటున్నది ఏమిటంటే, ఈ సమయపు సంఘటన మీ అందరికీ ఇదే సంకేతం ఇస్తుంది. ఈ రోజు మీరు ఏది చేసినా చాలా తెలివిగా ఆలోచించి చేయాలి. స్నేహితులారా, ఈ రోజు మీరు తొందరపడి మరియు కొంతమంది మాటలకు చిక్కుకొని ఏ పని చేయకూడదు. ఎందుకంటే ఈ రోజు మీరు ఎవరినైనా నమ్మి కూర్చుంటే, మేము వారు చెప్పిన మార్గంలో నడుస్తున్నాము, వారు మాకు ఏది చెప్తే మేము అదే పని చేస్తాము అని కూర్చుంటే ఈ రోజు మీరు అలాంటి విషయాల నుండి చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ విషయం మీకు చాలా వరకు నష్టాన్ని కలిగించే అవకాశం అయితే ఉంటుంది. మీకు మోసం జరగవచ్చు, మీరు బలి పశువు అయ్యే అవకాశాలున్నాయి. కానీ మీరు ఈ రోజు అలాంటి పొరపాటు మర్చిపోయి కూడా చేయకూడదు. ఈ రోజు మీరు ఎంత తెలివిగా చతురంగా ఉంటారో అంత మీకు అత్యంత ఉత్తమంగా ఉంటుంది. ఈ రోజు మీ చాతుర్యం నిండిన పరిస్థితి మీకు జీవితంలో చాలా ప్రయోజనాలు ఇవ్వగలదు. కానీ ఒక విషయం అయితే గుర్తుంచుకోండి స్నేహితులారా, మీరు మనసులో ఏదైనా ఆలోచించి ఉంటే మీరు ఆలోచించిన పనులలో మీ సమయాన్ని గడపండి. మరియు ఆలోచించిన విషయాలలో ఈ రోజు మీరు నడవడం చాలా అవసరం. ఈ రోజు మీరు నిష్కర్ణమైన విషయాలలో మీ సమయాన్ని వృధా చేస్తే ఎక్కడో ఒక చోట స్నేహితులారా మీ అందరికీ చాలా నష్టం ఉంటుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో ప్రపంచంలో మనుషులు ఎలా ఉంటారంటే, మీరు మంచిగా సంపాదించడం, తినడం, మంచి బట్టలు ధరించడం, జీవితంలో మంచిగా ఉండడం ప్రారంభిస్తే ఎక్కడొక చోట స్నేహితులారా మీరు ప్రజల దృష్టిలో పడతారు మరియు ప్రజలు మిమ్మల్ని కిందకి దించే ప్రయత్నం కూడా చేస్తారు. ఎలా వీరిని కిందకి దించవచ్చు, అసలు ఏ మార్గం ఎంచుకోవాలి, వీరిని మేము జీవితంలో అందరికంటే కిందకు దించగలము అని. మరియు ఎక్కడొక చోట స్నేహితులారా ప్రజలు దీనికోసం కుట్రలు కూడా చేయడం ప్రారంభిస్తారు. కొన్నిసార్లు మన వాళ్లే కూడా అలాంటి విషయాల్లో పాలు పంచుకుంటారు, కానీ మనకు తెలియదు. కానీ స్నేహితులారా, జీవితంలో మీరు జాగ్రత్త పడడం చాలా అవసరం. ఈ రోజు మీ అందరూ చాలా తెలివిగా పనులు చేయాలి. ఎవరిపైన ఆధారపడి కూర్చోవద్దు మరియు ఎవరిపై ఆధారపడి ఏ పని చేయకూడదు. ఎవరిపైన హద్దుకు మించి నమ్మకం ఉంచడం కూడా ఈ రోజు ఎక్కడొక చోట స్నేహితులారా మీ అందరికీ చాలా పెద్ద పొరపాటు కావచ్చు. ఒకవేళ మీరు ఇతరుల మాటల మీద నడిస్తే, ఇతరులు చెప్పిన మార్గంలో నడిస్తే, ఎదుటి వ్యక్తి మీకు ఏది చెప్తున్నాడో మీరు వారి మాటల మీదే నడుస్తున్నారు. కాబట్టి ఎక్కడొక చోట చూస్తే మీరు ఆ వ్యక్తి యొక్క పిడికిల్లో ఇరుక్కుపోతున్నారు. వారు ఏది కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మిమ్మల్ని పడేయగలరు. కానీ అలాంటి ఎవరి పిడికిల్లోనూ మీ జీవితంలో ఎప్పుడు రావద్దు. లేదంటే స్నేహితులారా ఏదో ఒక రోజు మీరు చాలా పశ్చాత్తాపడవలసి ఉంటుంది. మేము మీకు కేవలం మాటలు మాత్రమే చెప్పడం లేదు, కానీ జాతకం మరియు గ్రహ గోచారం మాకు ఏ విధంగా సంకేతాలు ఇస్తున్నాయో మరియు మేము మీకు అలాంటి సమాచారం ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాము. తద్వారా మీకు ముందు ముందు నష్టం కలగకుండా ఉంటుంది, మీకు ఏ దెబ్బ తినవలసి రాకుండా ఉంటుంది. ఈ రోజు ఈ ప్రపంచంలో స్నేహితులారా మనుషులు ఎలా కనిపిస్తారో అలా ఉండరు. ఎందుకంటే వారి బయట నిజం ఏదో ఒకటి మరియు లోపల నిజం ఏదో ఒకటి ఉంటుంది. కానీ మనం బయట నిజానికి ఎవరికి మోహితులం కాకూడదు. కానీ మనం బయటతో పాటు లోపల నిజం కూడా తెలుసుకోవడం చాలా అవసరం. తద్వారా మనకి ఎప్పుడూ అలాంటి మోసం, భయం కలగకుండా ఉంటుంది. ఎక్కడొక చోట మన జీవితంలో ఒకసారి మనకు చాలా పెద్ద బాధ కలుగుతుందేమో అనే విషయం గురించి మీరు ప్రత్యేకంగా శ్రద్ధ వహించడం చాలా అవసరం. మీ అందరికీ చెప్పాలనుకుంటున్నది ఏమిటంటే ఈ సమయంలో లక్ష్మీమాత యొక్క చాలా పెద్ద అనుగ్రహం ఉండబోతుంది. మరి మీ జీవితంలో ఈ రోజు మా లక్ష్మి ఇంట్లో ప్రవేశించడం వల్ల మా లక్ష్మి మీ ఇంటికి రావడం వల్ల మీ జీవితంలో సుఖశాంతి పెరుగుతుంది. మీరు చాలా రోజులుగా చూడాలని ఎదురు చూస్తున్న సుఖశాంతి ఈ రోజు మీ జీవితంలో కనిపిస్తుంది. ఎందుకంటే స్నేహితులారా, మన జీవితంలో ఒక మెరుగైన జీవితాన్ని గడపలేనప్పుడు అప్పుడు జీవితంలో మనకి ఏది బాగా అనిపించదు. మరి ఎక్కడో ఒక చోట చూస్తే అలా మీ జీవితంలో కూడా చాలా రోజులు నడుస్తూ వస్తుంది. కానీ ఇప్పుడు మీరందరూ అస్సలు భయపడవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే లక్ష్మీమాత యొక్క గొప్ప అనుగ్రహం మీ జీవితంపై పడబోతుంది. దీని వలన స్నేహితులారా, మీ అదృష్ట మార్గాలు తెరుచుకుంటాయి, అభివృద్ధి మార్గాలు తెరుచుకుంటాయి. మరి జీవితంలో ధన వైభవాన్ని పెంచుకోవడానికి మీకు మెరుగైన అవకాశం లభించబోతుంది. జీవితంలో మనం మనపై నమ్మకం ఉంచుకొని మనమే సృష్టించుకున్న మార్గంలో మనం నడిస్తే మనకి ఎప్పుడూ దెబ్బ తగలదు. మరియు అదే మనం ఇతరులు చెప్పిన మార్గంలో నడిస్తే, ఇతరులపై మనం నమ్మకం ఉంచుకుంటే ఎక్కడొక చోట స్నేహితులారా, ఒక రోజు మనకు చాలా పెద్ద మోసమే జరుగుతుంది. ఒకసారి ఒక వ్యక్తి మీ జీవితంలో లాభం ఇవ్వగలడు, కానీ పదే పదే ఇవ్వడు. ఎందుకంటే వారి మనసులో ఒక కపటం వస్తుంది. అరే, వీరు మన మాటల మార్గంలో నడుస్తున్నారు, వీరు జీవితంలో ఇంత ముందుకు పెరుగుతున్నారు, సరే మనం వీరికి కిందకి దించుదామని అనుకుంటారు. కాబట్టి ఇలాంటి సమయంలో స్నేహితులారా, జీవితంలో మీరు ప్రతి విషయంలో మరియు ప్రతి సమయంలో ఇతరులపై ఆధారపడకూడదు. ఎప్పుడు మీ పని మీరే చేయాలి. తద్వారా మీరు పడిపోయినా కూడా లేచే సామర్థ్యం మీ దగ్గర ఉంటుంది. మరి మీరు జీవితంలో లేవగలరు. అవును స్నేహితులారా, ఇతరులపై ఆధారపడి ఉంటారు అంటే ఎక్కడొక చోట స్నేహితులారా మీరు దెబ్బలు తినవలసి వస్తుంది. అందుకే ఈ రోజు మీరు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. మరి జాగ్రత్తగా ఉండడం కూడా చాలా అవసరం. మీకు కిందకు దించే మరియు మీ ముందు ముందు చాలా పశ్చాత్తాపడే అవకాశం ఎవరికి ఇవ్వకండి. అలాంటి అవకాశం మీరు ఇస్తే నిజంగానే ఇది కలియుగం. మరియు ఈ కలియుగంలో మనుషులు మారడానికి ఆలస్యం చేయరు. ఏ వ్యక్తి ఏ సమయంలో ఏ విధంగా మిమ్మల్ని నాశనం చేస్తారో మీరు ఊహించను కూడా లేరు. అందుకే ఈ రోజు మీరు ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా అవసరం. ఈ రోజు మీరు ఏది చేసినా వాటిపై లక్ష్మీమాత యొక్క ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. ఆ విషయం మీకు పూర్తిగా సమసిపోతుంది. కానీ మీరు ఒకే ఒక విషయంపై దృష్టి పెట్టాలి. మీ మనసుతో ఇష్టం వచ్చినట్లు చేయకండి. మరియు ఇతరులు చెప్పిన మార్గంలో మీరు నడవకండి. మీకు అది సరైనది అనిపిస్తే మీరు నడవండి. కానీ స్నేహితులారా, మీరు అక్కడ కూడా ఆలోచించాలి కూడా, ఏది సరైనది మరియు ఏది తప్పు అని. అంతేగాని ఎవరైనా మీకు ఏదైనా చెప్పేస్తే మీరు ఆ మార్గంలో నడవడం ప్రారంభిస్తే ఆ విషయం ఎక్కడొక చోట మిమ్మల్ని ఖచ్చితంగా ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి ప్రత్యేకంగా మీ అందరూ ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. మరియు లక్ష్మీమాత యొక్క కృప వలన ఈ రోజు మీ జాతకంలో ధనయోగం కూడా ఏర్పడింది. దీనివల్ల మీ జీవితంలో ధనలాభం యొక్క పరిస్థితి చాలా మెరుగుగా ఉండబోతుంది. మరియు ధనం కెరియర్ లో మీ అందరికీ జీవితంలో కొత్త కొత్త మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఏ మార్గాలు మీ అందరికీ చాలా కష్టంగా ఉన్నాయో ఆ మార్గాలు ఈ రోజు మీ అందరికీ చాలా మెరుగుగా కూడా మారబోతుంది. మరి స్నేహితులారా, మీరు జీవితంలో ఏమి కోరుకుంటున్నారు మరియు ఏమి ఆలోచిస్తున్నారు ఆ విషయం మీరు మీ మనసులో ఉంచుకోవాలి. ఎవరి ముందు కూడా మీరు మాట్లాడకూడదు. ఎందుకంటే దీని వల్ల జరిగేదేమిటంటే జీవితంలో స్నేహితులారా, ప్రజలు దానిని ఎక్కడొక చోట ముంచడానికి ప్రయత్నిస్తారు. అరే, ఈ వ్యక్తి ఇది చేస్తున్నాడు, సరే మనం వీరిని ఎక్కడో ఒక చోట ఏదైనా ముప్పుతో ఇరికిద్దాం, వీరు ముందుకు సాగకుండా ఉండేలా చేద్దాం అని అనుకుంటారు. మీరు జీవితంలో దీనిపై కూడా దృష్టి పెట్టాలి. మీరు ఆలోచిస్తున్నది మంచి విషయం, ఆలోచించండి, మీ మనసులో ఉంచుకోండి. తద్వారా స్నేహితులారా, ఎవరికి అలాంటి అవకాశం దొరకకుండా ఉంటుంది. వారు మిమ్మల్ని ఒకరోజు జీవితంలో చాలా పెద్ద గుంటలో పడేయగలరు. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ ప్రపంచంలో ప్రజలు రెండు ముఖాలుంటాయి. ఒకటి తమ మధురమైన మాటలు, తమ అందంతో ప్రజలను మోహింపజేయడం, మరియు రెండవది లోపల నుండి వారిని నాశనం చేయడం. అందుకే జీవితంలో ఈ విషయాన్ని ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ రోజు మీరు ఆ పొరపాటు చేస్తే ఎక్కడొక చోట మీకు ముందు ముందు పశ్చాత్తాపడవలసి రావచ్చు. కాబట్టి ప్రత్యేకంగా మీకు ఈ విషయాలపై ప్రత్యేకంగా శ్రద్ధ వహించడం చాలా అవసరం. మరియు ఈ రోజు మీ రాబోయే భవిష్యత్తు కోసం మీ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి మీరు ఏ కొత్త మార్గాన్ని ఎంచుకుంటారు, మీరు ఏ కొత్త ప్రయత్నాలు చేస్తున్నారు జీవితంలో మంచిగా చేయగలిగేందుకు ఈ రోజు మీ అలాంటి ప్రయత్నం కూడా సఫలం కావచ్చు. ఎందుకంటే ఈ రోజు మీ అందరికీ గ్రహ గోచారం చాలా బలమైన స్థితిలో ఉంటుంది. దీనివల్ల ఈ రోజు మీకు మీ ప్రయత్నాల్లో మెరుగైన ప్రదర్శన చేసే అవకాశం లభిస్తుంది. మరియు మీరందరూ మీ సహకారంతో ముందుకు సాగుతున్నట్లు కూడా కనిపిస్తారు. కానీ ఒక విషయం ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, మీరు మీ రహస్య విషయం, మీ రహస్య మాటలు ఎప్పుడు ఎవరి ముందు పంచుకోవద్దు. లేదంటే ఎక్కడో ఒక చోట ఆ వ్యక్తి మీకు ఖచ్చితంగా మోసం చేస్తాడు. ఖచ్చితంగా వారు మీ సంతోషం కాదు, బాధ యొక్క కారణమవుతారు. అది మీకోసం జీవితంలో బాధ యొక్క కన్నీళ్లను ఇవ్వగలదు. కాబట్టి ప్రత్యేకంగా ఇరవై నాలుగు గంటల సమయంలో మీరు దృష్టి పెట్టడం చాలా అవసరం. మరి స్నేహితులారా, ఉద్యోగం, పని, వ్యాపారంలో మీకు ఈ రోజు చాలా మంచి అవకాశాలు లభిస్తాయి. ఏదైనా మంచిగా చేయడానికి మీకోసం స్నేహితులారా ఉపాధి యొక్క కొత్త మార్గాలు లభిస్తాయి. కొత్త కొత్త సంతోషాలు మీకు ఈ రోజు జీవితంలో లభిస్తాయి. కొంతమంది మీ వాళ్ళ వైపు నుండి మీకు శుభవార్త కూడా లభిస్తుంది, లేదా మీ ఇంట్లో ఎవరికైనా గొప్ప విజయం లభిస్తుంది. దీనివల్ల కుటుంబంలో సుఖశాంతి మరియు సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఏదైనా విషయం గురించి మీరు చాలా రోజులుగా ఆందోళన చెందుతున్నట్లు కనిపిస్తే మీ ఆందోళన కూడా ఈ రోజు చాలా వరకు దూరం అవుతుంది. ఏదైనా విషయం మీకు వేధిస్తుంటే మీరు ఎక్కడో ఒక చోట ఆందోళనను మర్చిపోండి. ఎందుకంటే మీరు ఎంత ఆందోళన చెందితే అంత మీకోసం దుఃఖం పెరుగుతుంది. మరియు మీరు ఎంత శాంతంగా ఉంటారో అంత మీకు అత్యంత ఉత్తమంగా కూడా ఉంటుంది. అందుకే స్నేహితులారా, బాధపడకండి, కేవలం శాంతంగా ఉండండి, సంతోషాలను ఆస్వాదించండి. ఎందుకంటే ఈ జీవితం మళ్లీ లభించదు. ఈ రోజు మీరు మంచి సమయాన్ని ఉపయోగించుకోకపోతే రేపు మీకు ఇదే సమయం గురించి పశ్చాత్తాపం ఉంటుంది. మేము ఇలాంటి సమయం నుండి గడిచాము, అక్కడ మేము జీవితంలో మంచిగా చేయగలిగే వాళ్ళం, మా జీవితంలో కొంత సంతోషాలు కూడా మేము పూర్తిగా చేయగలిగే వాళ్ళం, కానీ మాకు అలాంటి అవకాశమే లభించలేదు. కానీ మేము జీవితంలో అలాంటి ఆనందాన్ని తీసుకోలేదు. కాబట్టి ఈ విషయంపై మీ అందరూ దృష్టి పెట్టడం చాలా అవసరం. మరియు మీరు ఎప్పుడూ కూడా దీనిని పూర్తిగా ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఈ రోజు మీ వ్యాపారం యొక్క ఏదైనా పాత సమస్య మళ్లీ తలెత్తుతుంది. కుటుంబంలో ప్రజలు మీ ఏదైనా మాటను తప్పుగా భావించవచ్చు. అమ్మగారి ఆరోగ్యం గురించి మీరు కొంచెం జాగ్రత్త వహించాలి.
మీ ఏదైనా తొందరపాటు అలవాటు కారణంగా ఈ ఇబ్బందులు పెరగవచ్చు. మీరు తొందరపాటు మరియు భావోద్వేగంలో ఏ నిర్ణయం తీసుకోవడం నుండి తప్పించుకోవాలి. మీ యశస్సు మరియు కీర్తి పెరుగుతాయి. అది మీకు సంతోషాన్ని ఇస్తుంది. మీ కుటుంబంలో ఏదైనా అతిథి రావడం వల్ల వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యంపై మీకు సందేహం రావచ్చు, ఎందుకంటే మీ ఏదైనా సలహా తప్పు అవుతుంది. అందుకే మీరు దీనిపై కూడా దృష్టి పెట్టడం చాలా అవసరం. మరియు స్నేహితులారా, తులారాశి వారికి బుధవారం రోజున పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. బుధవారం అనేది బుధగ్రహానికి అంకితం చేయబడింది. బుధుడు తెలివితేటలు, కమ్యూనికేషన్, వ్యాపారం మరియు తులారాశి వారికి భాగస్వాముల స్థానాన్ని కూడా ప్రభావితం చేస్తాడు. మరియు స్నేహితులారా, ఈ రోజు బుధుడు వినాయకుడిని ఆరాధించడం ద్వారా బలపడతాడు. ఈ రోజున గణపతిని పూజించడం చాలా శ్రేయస్కరం. గణేశుడికి గరిక సమర్పించండి మరియు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి, అనగా మీ నిర్ణయంపై మీకు ఉన్న సందేహాన్ని నివారిస్తుంది మరియు మీ ప్రతికూలత నుండి రక్షణకు సహాయపడుతుంది. మరియు ఆకుపచ్చని పప్పు లేదా ఆకుపచ్చని వస్తువులను పేదవారికి లేదా అనాథ శరణాలయాలకు దానం చేయండి. బుధవారం దానం చేయడం వల్ల అప్పుల బాధలు తగ్గుతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని నమ్ముతారు. మరి గోమాతకు ఆకుపచ్చని పచ్చిగడ్డి లేదా ఆకుకూరలు తినిపించండి. మరియు బుధవారం నాడు ఆకుపచ్చని రంగు దుస్తులు ధరించడానికి ప్రయత్నించండి. ఆకుపచ్చని రంగు శక్తిని గ్రహించి బుధుడిని బలోపేతం చేస్తుంది. మరియు బుధవారం రోజున తులసి మొక్క వద్ద దీపం వెలిగించి తులసిని పూజించండి. అయితే ఆ రోజు తులసి ఆకులను కొయ్యకూడదు. ఇది మీ ఇంటిలో సుఖశాంతులు, శాంతిని పెంచుతుంది. ఈ పరిహారాలు విశ్వాసంతో పాటించడం ద్వారా మీరు బుధగ్రహ అనుకూలతను, తెలివైన నిర్ణయాలు తీసుకునే శక్తిని మరియు శత్రువుల కుట్రల నుండి రక్షణ పొందవచ్చు. మరియు స్నేహితులారా, మీరు కేవలం నమ్మకంతో, అప్రమత్తతతో ఈ మార్గాలను పాటిస్తే రాబోయే శుభవార్తలు మీ జీవితంలో ఆనందాన్ని, విజయాన్ని నింపుతాయి. మరియు తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా జై గణేష అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.